Welcome to my channel Radhika Bhakti Malika channel. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత నుండి రెండవ అధ్యాయంలో నుండి ఇరవై మూడవ శ్లోకము. అహో భువన కల్లోలై విచిత్రై ధాక్సముతిస్తతం మయ్యనంత మయ్యనంత మహోంబోధౌ చిత్తవాతే సముద్యతే. అహో భువన కల్లోలై విచిత్రైతా విచిత్రైథాక్సముస్థితం మయ్యనంత మయ్యనంత మహోమోద్భౌ చిత్తవాతే సముద్యతే. మీనింగ్, పదాల మీనింగ్. అనంత మహాద్బోధౌ అపార సుఖ సముద్రముల వలెనున్న, మయి నాయందు, చిత్తవాతే చిత్తమను వాయువు, సముద్యతే వీచినదగుచుండగా, విచిత్రై విచిత్రములైన నానా విధములైన, భువన కల్లోలై ప్రపంచ సంబంధములగు తరంగములు చే తరంగముల చేత, ద్రాక్ శీఘ్రముగా, సముస్థితం పుట్టుట తరంగములుత్పన్నములైనవని భావము. శ్లోకము యొక్క అర్థము. అహో అద్భుతం! అనంత చైతన్య సాగరమైన నాలో మానసిక కల్లోలం నుండి అనేకానేక ప్రపంచాలనబడే తరంగాలు క్షణంలో ఉద్భవిస్తున్నాయి. మరికొంత వివరణ. వాక్షా వాక్చతురత, పదాలాలిత్యం, భావగంభీరలతో నిండిన చివరి ఈ మూడు శ్లోకాలను అష్టావక్రులు తనకిష్టమైన సముద్ర ఉపమానాన్ని అర్థవంతంగా సమర్థతతో వాడుచున్నాడు. వాతావరణంలో ఉద్భవించిన పెనుగాలులతో తరంగాలు పైకి లేస్తాయి, తుఫానుగా మారుతాయి. సముద్రం అల్లకల్లోలంగా కనిపిస్తుంది. ఈ పెనుగాలులు బలం తగ్గి శాంతించినప్పుడు తరంగాలుగా కూడా శాంతించి సముద్రంలో లయ లయమైపోతాయి. మనస్సు సుషుప్తిలో వలె శాంతస్థితిలో ఉన్నప్పుడల్లా ఏ దృశ్యభావాలు తెలియబడవు. మెలకువ వచ్చిన తక్షణమే కదలిక కలగగానే మనస్సు పనిచేయడం ప్రారంభిస్తుంది. అలజడి మొదలగుతుంది. అనేక భావాలు మనచే గుర్తింపబడతాయి. అనంత చైతన్య సాగరంలో నా స్వస్థితిలో జనకులు చెబుతున్నారు. మానసిక కల్లోలం చెలరేగినప్పుడు పెనుగాలుల వంటి అలజడులు, పర్వత సమానమైన తరంగాల వంటి అనుభవాలు ఉద్భవించి నాచే నాలో భావాలుగా గుర్తింపబడతాయి. సంగ్రహంగా చెప్పాలంటే మనస్సు శాంత స్థితిలో ఉంటే జగత్తు ఉండదు. పరమార్థ దృష్ట్యా తెలుసుకునే చైతన్యం తప్ప వేరుగా ప్రపంచం లేనే లేదు. జీవ వస్తుమయమైన ఈ ప్రపంచమంతా మానసిక కల్లోల జనిత కల్పనా రూపాలే. భవసారమైన చైతన్యంలో భావాలు తెలియబడుతున్నాయి. సత్ లక్షణంతో ఉనికి ఉన్నట్టుగా అనిపిస్తూ, చిత్ లక్షణంతో తెలుసుకుంటున్నట్లు భావిస్తూ మనసు, అహంకారం ఉనికిని సంతరించుకుంటున్నాయి. ఆ మనసులోని భావాలనే మహా అద్భుత సృష్టిగా చూస్తున్నామనుకుంటూనే నిజమని భ్రమపడుతున్నాం. మనసు శాంతించగానే భావాల కదలిక ఆగిపోయి భవసారమైన ఆత్మగా సత్ చిత్ ఆనందంగా నిశ్చలంగా నిలిచిపోతుంది. హరి ఓం తత్సత్.